హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాలంటీర్ సురేష్. సో ఫ్రెండ్స్, మనకి గవర్నమెంట్ అనేది సో బిగ్ అప్డేట్ అయితే తీసుకొచ్చింది వైఎస్ఆర్ బీమా పథకంలో. సో ఏంటంటే మీరు వైఎస్ఆర్ బీమా యాప్లో photo capture ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ముందుగా నా వీడియోస్ చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ కానీ సందేహాలు ఉంటే కింద కామెంట్లో కామెంట్ చేయండి, మీకు రిప్లై అనేది ఇస్తాను. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో మనం ముందుగా అయితే ysr bheema అనే యాప్ ఉంది కదా, సో మనం దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత సో అందులో వాలంటరీ యొక్క ఫోన్ నెంబర్ అనేది మనకు అడుగుతుంది. సో వాలంటరీ ఫోన్ నెంబర్ ఇంతకుముందు వాలంటరీగా అప్లై చేసేటప్పుడు ఏ ఫోన్ నెంబర్ అయితే మీరు అప్లై చేయడానికి ఫోన్ నెంబర్ ఇచ్చారు, సో ఆ ఫోన్ నెంబర్ అనేది మనం అందులో ఎంటర్ చేసుకోవాలి. సో ఓపెన్ కాకపోతే సో జీరోస్ అన్ని 6 జీరోస్ ఎంటర్ చేసి సో ఓకే బటన్ పై క్లిక్ చేస్తే మీకు ఇలా డాష్ బోర్డ్ ఓపెన్ అవుతుంది. 3 డాష్ బోర్డ్స్ అనేసి ఓపెన్ అవుతాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి name of rice cards, second వచ్చేసి data entry not completed, third వచ్చేసి డేటా ఎంట్రీ కంప్లీటెడ్. సో ఇలాగ 3 డాష్ బోర్డులు అనేవి మనకైతే చూపిస్తాయి. సో మనం ఇందులో వర్క్ చేయాల్సింది ఎందులో అయితే data entry not completed. So మనం దాన్ని క్లిక్ చేసుకుందాం. క్లిక్ చేసుకున్న తర్వాత సో మనకి మన ఫ్యామిలీ డీటెయిల్స్ అనేవి ఇలా చూపిస్తాయి. సో మన ఫ్యామిలీ డీటెయిల్స్ చూపిస్తాయి కదా. సో ఇక్కడ వచ్చేసి name and rice card number అయితే మనకి చూపిస్తుంది. సో కుడివైపు పెన్సిల్ సింబల్ ఉంది కదా, సో మనమైతే దీన్ని క్లిక్ చేసుకోవాలి. పెన్సిల్ సింబల్ క్లిక్ చేసుకున్న తర్వాత సో వారి యొక్క డీటెయిల్స్ అనేవి ఇందులో అయితే మనకి చూపించడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి వారి యొక్క హస్బెండ్ నేమ్ అనేది మనం ఎంటర్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ వారి యొక్క ఫాదర్ నేమ్ అనేది ఎంటర్ చేసిన తర్వాత సో ఇక్కడ మనకి క్యాప్చర్ ఇమేజ్ అని ఉంది కదా, సో మనమైతే ఇందులో క్లిక్ చేసుకోవాలి. కెమెరా సింబల్ ఉంది కదా, సో ఈ కెమెరా సింబల్లో మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఇలాగ 3 ఆప్షన్స్ అనేవి చూపిస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి టేక్ ఫోటో, సెకండ్ ఆఫ్ ఆల్ వచ్చేసి చాయిస్ ఫ్రమ్ లైబ్రరీ. సో మనం వచ్చేసి టేక్ ఫోటో అంటే మనం వాళ్ళ ఫోటో అనేది డైరెక్ట్గా తీయవలసి ఉంటుంది. సో మీ గ్యాలరీలో ఉన్నట్లుగా అయితే చాయిస్ ఫ్రమ్ లైబ్రరీపై క్లిక్ చేసుకోండి. సో నాకైతే గ్యాలరీలో ఉంది, సో నేనైతే ఇది క్లిక్ చేసుకుంటున్నా.
సో ఫ్రెండ్స్, ఇలా క్లిక్ చేసుకున్న తర్వాత మనకి కింద చూసారుగా సబ్మిట్ అనే ఆప్షన్ అయితే చూపిస్తుంది. సో సబ్మిట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, సైట్ అయితే చాలా స్లోగా ఉంది. మార్నింగ్ అయితే ట్రై చేయండి, మార్నింగ్ అయితే ట్రై చేయండి, మీకు డిఫరెంట్గా అయితే సైట్ అనేది చూపిస్తుంది. ఫ్రెండ్స్, మీకైతే ఇలా చేసిన తర్వాత సక్సెస్ఫుల్ అని వస్తుంది. సో అదైతే కంప్లీట్ అయిపోయినట్టుగా. సర్వర్ అయితే చాలా స్లోగా ఉంది, మార్నింగ్ అయితే ట్రై చేయండి. ఇది మీకు కింద రావడం అయితే జరుగుతుంది, డేటా ఎంట్రీ కంప్లీటెడ్. సో ఇందులో అయితే మీకు కంప్లీట్ అయినవి ఇందులో రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఇందులో అనేది క్లిక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఏంటంటే మీరు ఇందులో సో మీరు photo capture చేసిన తర్వాత సబ్మిట్ కొట్టిన తర్వాత సో ఇందులో కూడా చెక్ చేసుకోండి, ఎందుకంటే ఫొటోస్ కూడా మారుతున్నాయి. సో మీరు క్లిక్ చేసుకోండి ఎవరి ఫోటో అయితే మీరు సబ్మిట్ చేశారో. ఇక్కడ సేమ్ ఫ్రెండ్స్ పెన్సిల్ సింబల్ని క్లిక్ చేసుకోండి. సో చూసారుగా ఫ్రెండ్స్, నేనైతే ఇతని ఫోటో తీసాను. సో నేనైతే సబ్మిట్ కొట్టాను, ఇక్కడ ఫోటో అనేది అయితే రాలేదు. సో మనం రీచ్ చేయాలి, ఇందులో అయితే మళ్ళీ మనం రీచ్ చేయాలి, ఆ ఫోటో అనేది అప్లోడ్ చేయవలసి ఉంటుంది.
అప్లోడ్ చేసి సబ్మిట్ కొట్టిన తర్వాత మీకు ఇక్కడ వచ్చేసి ఇమేజ్ హ్యాస్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే సైట్ అవ్వట్లేదు. సో మార్నింగ్ అయితే ట్రై చేయండి, డెఫినెట్గా సైట్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నా. సో నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.